అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. నా కోరిక తీర్చు మహిళకు వైసీపీ అడ్వకేట్ వేధింపులు. బేసిక్గా ఏమైందంటే ప్రతి పార్టీకి ఒక లీగల్ సెల్ ఉంటుంది. కష్టాలు నష్టాలు కావచ్చు, లేకపోతే ఏదైనా పార్టీ పరంగా కొన్ని కాన్సిక్వెన్సెస్ కావచ్చు, లేకపోతే మన ఏదైతే ఏ పార్టీ అయినా సరే ఆ పార్టీకి సంబంధించిన నేతలపై ఏదైనా కేసులు పడితే ఆ అధినేతలు ఆ లీగల్ సెల్ త్రూగా వాళ్ళు కొంచెం డెసిషన్ తీసుకుంటూ ఉంటారు అనమాట. ఏది మీడియా ముందు చెప్పొచ్చు, ఏది మీడియా ముందు చెప్పకూడదు. ఏదన్నా ఒక పెద్ద హత్య లేకపోతే ఒక పెద్ద కుట్ర గురించి మాట్లాడాలి అనుకున్నప్పుడు సో ఎంతవరకు మనం ఎక్స్ట్రీమ్ అవ్వచ్చు అనేవి ఈ లీగల్ సెల్కి సంబంధించిన వాళ్ళు చాలా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు పార్టీ నేతలకి. ప్రతి పార్టీకి ఉంటారు. సో అలాంటి లీగల్ సెల్ వైసీపీ కూడా ఉంది. అందరికీ ఉన్నట్టే వైసీపీ కూడా ఉంది. కానీ వైసీపీ లీగల్ సెల్లో ఉన్న ఒక అడ్వకేట్ వెంకటేష్ శర్మ గారు, కోటంరాజు వెంకటేష్ శర్మ ఆయన పేరు. సో పెద్ద వకీల్ సాబ్ ఆయన, బేసిక్గా చాలా పెద్ద ఆయన కూడా, చాలా పెద్ద పెద్ద కేసులు వాదించాడు, నెక్స్ట్ లెవెల్ కేసులు. జగన్ గారి కేసులు ఏమన్నా ఉంటే ఫస్ట్ ఈయన చూసుకుంటారు, దాని పూర్వాపరాలు ఏంటి, ఎలాంటి సెక్షన్లు పడాలి, ఎలా వాదించాలి అని చెప్పి చాలా నీట్గా వాదించే లాయర్ పాపం ఒక్క చోట దొరికిపోయారు. ఆ ఒక్కచోట ఏంటంటే ఒక మహిళ వచ్చింది నేను దగ్గరికి, నా భర్త నన్ను వేధిస్తున్నాడండి, కొంచెం నాకు డివోర్స్ ఇప్పించండి నా భర్త దగ్గర నుంచి అని చెప్పి వచ్చారు. వస్తే ఆ మహిళను కూడా ఈయన నా కోరిక తీర్చు అంటూ ఆవిడ మీద బలవంతం చేశాడు. బేసిక్గా మరి డివోర్స్ కోసం వచ్చిన మహిళని వేధించడం ఏంటని చెప్పి చాలామంది అనుకోవచ్చు. ఇలాంటి చాలా ఘటనలు జరుగుతూ ఉంటాయి. బేసిక్గా న్యాయం కావాలని చెప్పి పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కొంతమంది మహిళలు, లేకపోతే న్యాయం కావాలని ఊళ్ళో పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళడం. పార్టీ ఏదైనా సరే, ఇక్కడ వైసీపీ దొరికింది వైసీపీ లీగల్ సెల్ అయ్యాను కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం. కానీ పార్టీ ఏదైనా, ఊరు ఏదైనా సరే, పెద్ద మనిషి ఎవరైనా, పోలీసు వాళ్ళు ఎవరైనా సరే, సో ఇలాంటివి చాలా క్వైట్ కామన్గా చేస్తూ ఉంటారు. కానీ ఎందుకు మరి కోటంరాజు శ్రీనివాస్ శర్మ మరి లైమ్ లైట్లోకి వచ్చాడు అంటే, సోషల్ మీడియాలో ఇప్పుడు ఈయన మాట్లాడిన మాట అండ్ ఆవిడని ఇబ్బందిని పెట్టిన విధానం ఇవన్నీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అండ్ దాంతో పాటుగా ఏదైతే కోటంరాజు శ్రీనివాస్ శర్మ గారు గతంలో క్లబ్బుల్లో పబ్బుల్లో చాలా అసలు విలాసాలు చేశారనమాట. ఒక నెక్స్ట్ లెవెల్ విలాసాలు చూస్తే ఆయన ఆ వయసులో 5 పదులు దాటి ఎక్కువే ఉంటాయి ఆయనకి, నాకు తెలిసి 55 సంవత్సరాల దాకా ఉంటాయి. ఆ వయసులో కూడా విలాసాలకి, ఆ లగ్జూరియస్కి చేసే పనులకి కనీసం యువకులు ఎవరైతే ఉంటారో 25 to 30 between age gap వీళ్ళు నిజంగా చూస్తే కుళ్ళుకుంటారు. అలా ఉన్నాయి ఆయన వీడియోలు. డబ్బు కట్టలు నుదుటి మీద, పొట్ట మీద, చెస్ట్ మీద ఇక్కడ పెట్టుకొని దా దా అంటున్నాడు. మరి ఎవరిని అంటున్నాడో తెలియదు. సో అదొక ప్రైవేట్ బెడ్రూమ్లో అలాంటి వీడియోస్ కూడా ఇప్పుడు బయటకు వచ్చిన పరిస్థితి. అండ్ క్లబ్బుల్లో కూడా ఆయన డబ్బులు కట్టలు విసిరేసేది కూడా అలాంటి వీడియోస్ బయట రావడం. అండ్ పర్టికులర్గా ఇప్పుడు శ్రీనివాస్ శర్మ గురించి ఒక ప్రత్యేక చర్చ నడుస్తుంది. అంటే ఈయన ఇప్పుడే ఇన్ని అరాచకాలు చేస్తే వైసీపీ హయాంలో ఇంకెన్ని అరాచకాలు చేసుంటారు, గతంలో ఆయన మీద ఇంకేమన్నా కేసులు నమోదయ్యాయా, ఆయన బారిన పడిన ఎవరన్నా మహిళలు ఉన్నారా లేదా అన్న చర్చ కూడా ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి. సో ఇది కోర్టుకు సంబంధించిన ఇష్యూ కాబట్టి ఆయనకి ఎలాంటి శిక్ష పడుతుంది, లేదంటే ఆయన కూడా లాయరే కాబట్టి మరి లెక్కల పక్కలు తెలిసిన వ్యక్తి, మరి ఏం జరుగుద్దో మనం చూడాలి. సో శ్రీనివాస్ శర్మ అరాచకం గురించి మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి.